ఎన్నిసార్లు పోయినా కూడా అయ్యో రేపు వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి అంటే టైం అయిపోవచ్చింది కదండి. 1200 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు సీఎం గారు. నాకు తెలియదు, చాలా మంచి పని చేశారు అనుకున్నాను నేను. 1200 కోట్లు అంటే మొత్తం చేయొచ్చులే అని. 12 పైసలు రాలయ్యేటి వరకు కూడా ఏం చేయాలి మరి మనం? రేపు పొద్దున ఏం పోయి ఓట్లు అడుగుతామండి? ఎన్నిసార్లు పోయినా కూడా అయ్యో రేపు వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి అంటే టైం అయిపోవచ్చింది కదండి. 1200 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు సీఎం గారు. నాకు తెలియదు, చాలా మంచి పని చేశారు అనుకున్నాను నేను. 1200 కోట్లు అంటే మొత్తం చేయొచ్చులే అని. 12 పైసలు రాలయ్యేటి వరకు కూడా ఏం చేయాలి మరి మనం? రేపు పొద్దున ఏం పోయి ఓట్లు అడుగుతామండి? ఎన్నిసార్లు పోయినా కూడా అయ్యో రేపు వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి అంటే టైం అయిపోవచ్చింది కదండి. 1200 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు సీఎం గారు. నాకు తెలియదు, చాలా మంచి పని చేశారు అనుకున్నాను నేను. 1200 కోట్లు అంటే మొత్తం చేయొచ్చులే అని. 12 పైసలు రాలయ్యేటి వరకు కూడా ఏం చేయాలి మరి మనం? రేపు పొద్దున ఏం పోయి ఓట్లు అడుగుతామండి? ఎన్నిసార్లు పోయినా కూడా అయ్యో రేపు వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి అంటే టైం అయిపోవచ్చింది కదండి. 1200 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు సీఎం గారు. నాకు తెలియదు, చాలా మంచి పని చేశారు అనుకున్నాను నేను. 1200 కోట్లు అంటే మొత్తం చేయొచ్చులే అని. 12 పైసలు రాలయ్యేటి వరకు కూడా ఏం చేయాలి మరి మనం? రేపు పొద్దున ఏం పోయి ఓట్లు అడుగుతామండి?